అక్కడ ఒక డెకరేషన్ కనిపించింది, మరి ఉందో లేదో చూడాలి. దేవుని కృప ఉంటే దేవునికి స్తోత్రం, లేకుంటే మళ్ళీ వెతకాలి. చూద్దాం. ఫైనల్గా అయితే వచ్చేసినాము, కానీ ఇంకా ఇది సక్సెస్ అవుతుందో లేదో చూడాలి. దొరికింది మాకు. మా వాళ్ళ ముఖాలంతా వెలిగిపోతున్నాయి ఆ క్లాత్ చూడగానే. ఇంకో ఇప్పుడు సంతోషపడుతున్నారు అందరూ, అందరు ముఖాల్లో వెలుగొచ్చింది ఇప్పుడు. రాజేష్ మాత్రం ఇంకా
25 किलोमीटर जाता गाड़ी पे देने को।
24 24 24 ఇట్లా ఇట్లా 24
बस हाइट पे हाइट
7
7 by 24 वाला।
27
7 24
24
6 5 4 5 6 पन्ने डाल 8।
ఇంకా రేట్ మాట్లాడుతున్నాం ఫ్రెండ్స్. దానికి సక్సెస్ఫుల్గా అది క్లాత్ని తీసుకొచ్చారు ఫ్రెండ్స్. ఇప్పుడే రాజేష్ తీస్తున్నాడు.
మళ్ళా మడత పెట్టాల్సి వస్తుంది.
ఇంత ప్రయాస ఉదయకాలం నుంచి ప్రయాస పడితే ఇప్పుడు దొరికింది. టైం ఎంత సమయం?
సర్లే ఉంటుంది.
5 ఎగ్జాక్ట్లీ 5 అయిన టైం ఇప్పుడు దొరుకుతుంది. మా వాళ్ళ ముఖాల్లో సంతోషం దొరికినందుకు. అంతా పరిశీలిస్తున్నారు మా బాబీ, రామంజీ, సామేల్, రాజేష్. ఏమైనా డ్యామేజ్ ఉందా లేకపోతే అంత నీట్గా ఉందా అని. మొత్తానికి దొరికేసింది. చాలా సంతోషంగా ఉంది దొరికినందుకు. షాప్ ఇక్కడే, ప్రతి ఒక్కరు చూడండి. చాలా టైట్గా ప్యాక్ చేస్తున్నాం, ఎందుకంటే ఉదయం నుంచి పడినటువంటి కష్టం అంత టైట్ ఉండాలని. షాప్ అంకుల్ అక్కడ కొడుతూ పెట్టుకోండి షాప్ అంకుల్ని బాబీ. దాని నుంచి క్లాత్ తర్వాత ఏం చేద్దామంటే ఒక్కరు కూడా ఏం మూలగాలి, ఎందుకంటే ఫస్ట్ క్లాత్ తీసుకోవాలని. ఇప్పుడు చూస్తే నైట్ 9 గంటల ట్రైన్కి ఎక్కుదాం, ఏమైనా షాపింగ్ చేద్దాం అంటున్నారు మా వాళ్ళు.
చాలా సంతోషంతో వెలిగిపోతున్నారు అందరు.
Finally guys, we have it,
మొత్తానికి
నువ్వు ముందర అంటే మా
we can take it.
క్లాత్ దొరికిందనే సంతోషంలో ఎగ్జిట్ మర్చిపోయినాం. ఎట్లా వెళ్ళాలి ఇప్పుడు అర్థం కావడం లేదు. ఈ ప్రదేశంలో ఉన్నాం అందరం. దేవునికి స్తోత్రం. మొత్తానికైతే క్లాత్ దొరికింది, చాలా సంతోషంగా ఉంది. బయటికి వెళ్తున్నాం, ఇంకా వెళ్ళి నెక్స్ట్ ప్లాన్ ఏంటో చూసి నైట్ 9కి ట్రైన్ ఎక్కాలని అనుకుంటున్నాం. మా బ్రదర్స్కి సందులు తెలుస్తలేవు, ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాకుంది వీళ్ళకి. మ్యాప్ చూస్తున్నారు, లోపలికేమో చక్కగా వచ్చినారు, ఎగ్జిట్ కానీ మాత్రం అర్థం కాకుంది. బ్రదర్స్ హాయ్ చెప్పండి. ఇప్పుడు ఇంకా అందరిని అడుక్కుంటూ పోవాలి, ఎగ్జిట్ ఎట్లా ఎగ్జిట్ ఎట్లా అని. ఈ లోపల బజార్లోకి వచ్చాం, ఎగ్జిట్ ఎట్లా అని ఇంకా అందరినీ అడుక్కుంటూ పోవాలి. అసలు అర్థం కాకుండా ఏ సందులోకి వచ్చినాము. ఆటోస్ మాత్రం బీభత్సమైన ఛార్జెస్ చెప్తున్నారు. మళ్ళీ వెనకాలకి వెళ్ళిపోతున్నాం. ఆటోస్ మాట్లాడుతూనే ఉన్నాం. ఇప్పటికే మార్నింగ్ నుంచి 5-6 టైమ్స్ తిరిగేసినాం చార్మినార్కి, కోటి. కోటి నుంచి బై వాక్ నడిపిస్తున్నాడు. మ్యాప్ ఇప్పుడు తప్పు చూపిస్తుంది, ఏం చేయాలో అర్థం కాదు. కాచిగూడకి వెళ్ళాలి ఇప్పుడు, ఏడున్నామో కూడా తెలియదు ఇప్పుడు.
20 minutes ఉంది ఇంకా.
అంత 20 minutes ఉందంట. మొత్తానికి చూస్తాం గమ్యం.
20 minutes కాలేరా నాయన, మీరు ఆడ తిరిగినంత కాలేరా నాయన.
మొత్తానికి గమ్యం చేరుతామో లేదో చూస్తాం. మా రాజేష్ ఎట్లా తొలకపోతున్నాడో కానీ చూపిస్తున్నాడు. రాజేష్ని ఫాలో అవుతున్నాం గుడ్డిగా. మా వాళ్ళు మాత్రం టైం పట్టించుకోకుండా షాపింగ్ ఏమేమి చూడాలా అని చూస్తున్నారు.
టవల్ కావాలంటే ఈయనకి. దారిలో వెళ్తుంటే ఇక్కడ ఒక చర్చ్ కనపడిచింది, సెయింట్ థామస్ చర్చ్. ఇక్కడ మనకు మేరీ మాత కనిపిస్తుంది. లోపల అలో ఉందో లేదో తెలియదు కానీ మాకు టైం అవుతుందో అందుకనే వెళ్ళిపోతున్నాము. ఇదే చర్చ్. మొత్తానికి వస్తే ట్రైన్ ఎక్కేసినాం, ఇంకా వెళ్ళిపోతున్నాం అందరం. అక్కడ బాబు కూర్చున్నాడు. ఫోన్లో ఛార్జింగ్లు కూడా లేవు, ఛార్జింగ్ పెట్టేసుకున్నాం. టైం ఇప్పుడు ఎంత అయింది? 9:11 అయిన టైము. రిటర్న్ అవుతున్నాం కర్నూలుకి. ఓకే, వెళ్తున్నాం ఇంకా.
స్టార్ట్ అయ్యలే.
రాజేష్ ఇక్కడ. బాయ్.
Yes uncle.
Train దిగినాక కలుద్దాం. ఏమైనా ట్రైన్ ఎక్స్పీరియన్స్ దొరికితే మాట్లాడుకుందాం. ఓకే, వెళ్తున్నాం.
Guys, finally return to Kurnool. Successfully completed trip and buying cloth.
ఎంతో శ్రమ పడి ఎంతో మా వాళ్ళు అందరు ఇక్కడ చూడండి పడుకున్నారు.
Bros.
రాజేష్ వచ్చినప్పటి నుంచి పడుకొని ఉన్నాడు అసలుకి.
నాను
వచ్చేసినాం కర్నూలుకి.
You need to SP guys, this guys.
ఇంకా ఇప్పుడు ఇంటికి వెళ్ళి కొంచెం రెస్ట్ తీసుకుంటాను. టైం ఎంత? 1 అయింది కదా, 1:30 ఎగ్జాక్ట్గా. ఇంటికి వెళ్ళి కొద్దిసేపు పడుకుంటాను.
Half an hour, 40 minutes delay.